ఈరోజు కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు హెడ్ క్వార్టర్లో బస్ స్టాండ్ సెంటర్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జన్మదినాన్ని పురస్కరించుకుని దేశమంతా ఎంతో ఘనంగా జరుపుకునే తన్నుల్లో మనం కూడా ఈరోజు ఇక్కడ జరుపుకోవడం మా నియోజకవర్గంలో నాయకులు పెద్దల సమక్షంలో అందరి సమక్షంలో జరుపుకోవడం చాలా ఆనందం ఉంది ఎందుకంటే ఆయన ఆలోచన విధానం ఆయన దేశానికి దేశానికో దిక్షాయి ఎందుకంటే ఆయన ఎంతసేపు దళితులు అంటే దళితులంటే ఎస్సీ ఎస్టీలే కాదు దేశంలో ఉన్న అన్ని కులాలు ఉన్న చిన్న చిన్న వారందరూ దళితులు ఉంటారు అలానే దళిత కులాన్ని ఉద్ధరించాలని ఉద్దేశంతో వాళ్ళు తన రాజకీయ జీవితాన్ని త్యాగం చేసిన మహానుభావుడు ఎందుకంటే దళితులు జ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి అనుగుణంగా నడిచిన ఏకైక నాయకుడు ఎవరు జ్ఞాపకం వచ్చిందంటే జవాల్ రెడ్డి ముఖ్యమంత్రి రాజశెడ్డి గారు ఎందుకంటే ఆయన ఈయన చేయలేని ఆలోచన విధానాన్ని అంటే ఆయన ఆయన నెరవేర్చాడు అదేంటంటే కార్పొరేట్ విద్య కార్పొడి వైద్యం ఏంటంటే ప్రతి ఒక్కరు మహిళలందరికీ సమాన హక్కు ఏం ఏర్పాటు చేయడం అరువులు చేయడం ఇవన్నీ చేయడం జరిగింది దానివల్ల వాళ్ళ చిన్న చిన్న వారందరూ కూడా చక్కని రీతిలో ఒక వైద్యం చేయించుకోవడం కానీ పిల్లలు చదివించుకోవడం చదువుకోవడం వల్ల ప్రతి ఇంట్లో కూడా ఇంజనీర్ డాక్టర్ ఎంబీసీ చదువుతుంటే ఆయన భేదాయించారు ఇవాళ ఆయన ఎంతసేపు కూడా ప్రతి ఒక్కరు చదువుకోవాలి ఆ చదువుకుంటే గ్రామాలకు గౌరవం వస్తుంది అంటరాని తన అస్పృశ్యత కావాలంటే ప్రతి విద్యార్థి చదువుకోవాలి అనే ఉద్దేశంతోనే ఆయన ఎన్నో ఏర్పాటు చేయడం జరిగింది దానిలో ఎందుకంటే ఆయన మనకు తెలుసు ఆయన ఎంతోసేపు కూడా ఆయన చదువు చేసి ఎన్నో డిగ్రీలు ప్రదేశం వాళ్ళు చెప్పలేం ఎంత ఆ డిగ్రీలు సంపాద చేసి దాని దానితోటిగా వాళ్ళందరూ కూడా నాలా చదువుకోవాలి నేను ఇబ్బంది పడ్డాడు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతోనే ఆయన ఎంతసేపు చదువుకోని పెట్టడం అలాంటి దాన్ని ఆదర్శంగా తీసుకుని మన దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ ఖండించడం జరిగింది ఆ తర్వాత వచ్చిన రాజకీయ నాయకులు చాలా మంది దానికి కుట్లు వాళ్ళ కూడా పొడుస్తున్నారు కానీ మన దేవగంద ముక్తి రాజశెడ్డి గారు తనయుడు జగన్మోహన్ వచ్చాక దాని ఇంకొక రెండు అడుగులు ఎవరికి వచ్చి అంటే విద్యని అంటే ప్రతి ఎస్ఏఎస్లు కూడా కాకుండా అందరూ కూడా మన ఇంగ్లీష్ మీడియం చదవాలి ఇంగ్లీష్ మీడియం చదువుకొని దేశాలకు వెళ్ళి చక్కల ఉండడం జరుగుతుంది అదే మన మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయడం అని ఇంకా ఒకటి రెండు కాదు మనం చూసాం ప్రతి ఒక్కరికి అన్ని వేల ఎన్నో సంక్షేమ పథకాలు చేసి సుమారుగా నాలుగు లక్షల డెబ్బై వేల కోట్లు పెచ్చించి ఆయన పరిపాలన సంవత్సరాలు చేయడం జరిగింది కానీ వాళ్ళు చూస్తే మా పరిస్థితి నిరుద్యోగం ఉంది ఇచ్చిన వాగ్దానంలో చంద్రబాబు నాయుడు వాగ్దానం చేయడు గతం తెలుసు గతం ఇప్పుడు చీకటి ప్రభుత్వం చేస్తాయన్నా కానీ వాళ్ళు అదే కళలో కళ్ళు చేసుకుంటూ ఇవాళ మరలా దాన్ని కూట్లు పొడిచే విధానం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు మాటలు ఇచ్చాడు చేయడు ఆ రెడ్బుక్ పరిపాలన చేస్తుంది కానీ వీళ్ళన్నింటిలో స్వచ్ఛ పలకాలంటే యువత నడుం బిగించి కులం లేదు మతం లేదు పార్టీ లేదు అందరూ కూడా చక్కని రీతి నడిచే విధానంగా అవలంబించి ఎదరికి వెళ్తే అయిన నడు జరుగుతుంది కనుక ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ అవ్వచ్చు జగజన్ రాజు పూలే గారు అవచ్చు ఇలా ఆదర్శంగా చేయాలంటే యువత నడుము బిగించి ఎదరు నడిచిన విధానమే ఆ రోజే అన్ని చక్కగా జరిగితే కనుక ఇవాళ నూట ముప్పై నాలుగు జన జన్మదిన పురస్కరణ దేశవ్యాప్తం జరిగే దానిలో కోవిడ్ మా మహిళలు పెద్దలు నాయకులు యువత అందరూ సంవత్సరంలో జడ్డు చాలా ఆనందం భావిస్తూ